హలో హాయ్ ఫ్రెండ్స్, అందరికి గుడ్ ఆఫ్టర్నూన్. ఇప్పుడు నేను ఈరోజు మధ్యాహ్నం నుంచి చేస్తున్న వీడియో, అందుకని గుడ్ ఆఫ్టర్నూన్ చెప్పాను.
बोल के बोलो खाना खिला रहे खिला दो बच्चों को, बोल बोलो।
అందరికి నమస్తే. సబ్స్క్రైబర్స్ అందరు బాగున్నారా?
बच्चों को और
అందరు బాగుండాలి, అందులో మనం ఉండాలని నా ఆశ, ఆకాంక్ష. మీకు తెలుసు కదా, ఓకేనా?
हाँ ला रहे नहीं ना पूछो
ఇప్పుడు మ్యాటర్లోకి వెళ్ళిపోదాం. ఎవరైనా సరే మన కాడకు వచ్చేటప్పుడు పిల్లిలాగా వస్తారు.
जा खाली लाइट जरा खाली वो पैसा पचास
వాళ్ళు ఎంతో కృంగిపోయి మన కాడకు వస్తారు. మన కాడకు వచ్చినప్పుడు మనం జాలిపడి అన్ని సౌకర్యాలు కల్పిస్తాము.
अभी
కల్పింగిన పులిలాగా అయిపోతారు. ఇక ఎవరైనా సరే ఇంతే, జీవితమే మారిపోతారు.
अपना
ఇంకొక రోజు మనం ఏమన్నా అవన్నీ ఒకవేళ మనమేనా ఎప్పుడైనా తిరగబడ్డప్పుడు మనం అవి గుర్తు చేసామనుకో, ఇలా గుర్తు చేయకూడదు. అవి వాళ్ళకి మనం గుర్తు చేసామనుకో మనమే తప్పుటోళ్ళలాగా ఫీల్ అయిపోతారు వాళ్ళు. అవన్నీ గుర్తు చేయాల్సిన అవసరం లేదు. మా బతుకులు మేము ఎట్టొచ్చాము, మా కష్టం మేము చేసుకున్నాం, మధ్యలో ఈ తోక తొండేలన్నీ తీసేస్తారు. ఇక మనం హెల్ప్ చేసినవన్నీ మర్చిపోతారు, మధ్యలో ఉంటాయి. అందుకే
मन जाके नीचे के जाना कर लेके करना
డబ్బు ఎవరికి చేదు పిచ్చోడా అని ఒక పాట కూడా వచ్చింది. ఇప్పుడు కూడా బెల్లం ఉంటేనే ఈగలు ముసిరినట్టు డబ్బులుంటేనే జారుతారు, బంధువులైనా రాబంధువులైనా. రాబంధువులంటే ఎవరు? బయటోళ్ళు. బంధువులంటే బంధువులే. ఆ రాబంధువులు కూడా బంధువులాగా తయారైనట్టు నటిస్తారు, మన ఇంట్లోకి జొరతారు. మనం చేతితో గిన్నె కడుక్కుంటే మన చేతిలో గిన్నె తీసుకొని కడుగుతారు, మన చేతితో బట్టలు ఉతుకుతుంటే మన చేతిలో బట్టలు తీసుకొని ఉతుకుతారు, ఇవన్నీ చేస్తారు. కానీ ఒక మాట ఏమన్నా అన్నామనుకో ఓర్చుకోలేరు. అవి ఒక స్వభావాలు. చేసేటప్పుడు బాగానే ఉండేది, మనం ఏమైనా మేలు చేసేటప్పుడు బాగానే ఉండేది ఎవరికైనా. తర్వాత మన వెనకే కీడించుతారు, మనల్నే కీడించి మనల్నే మాట్లాడతారు. ఇది నిజమే కదా ఫ్రెండ్స్? మీలో ఎంతమందికి జరిగిందిట నాకు చెప్పండి.
साथ
చెప్పమంటే ఎలా చెప్తారు? కామెంట్ పెట్టండి కదా.
और बोल दे अपना काम खत्म हो गया, नहीं ला रहा उनको।
ఎవరైనా సరే ఒకళ్ళకి మేలు చేసామంటే ఇక అది మర్చిపోవాలా, అంతే. మీరు కూడా నెమరేసుకోవద్దు. ఇక మర్చిపోయే పని అయితేనే చెయ్యండి, లేకపోతే మేలు చేయొద్దు. ఇది ఒకటే గుర్తుపెట్టుకోండి. నేనైతే అంతే, చేసాము మేలు వదిలిపెట్టేయటమే. ఇక వాళ్ళని ఒడిదుడుకులు తీయటాలు ఇవన్నీ అనవసరం. ఎందుకు ఆర్గ్యుమెంటు వాళ్ళతో? వేస్ట్, టైం వేస్ట్ వాళ్ళతో. అందుకే పట్టించుకోద్దు. ఒక మన పరిస్థితి బాగలేనప్పుడు అడిగినా ఎవరోళ్ళు వేస్ట్, తెలుసు నాకు. ఎందుకంటే మనం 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 ఇచ్చి ఉన్నాం కదా, మనం తీసుకోలేదు కదా. మాకు వాళ్ళు ఇస్తే మనం కూడా తీసుకోకుండా ఉండాల్సి వచ్చిద్ది.
అన్న స్వభావం ఉండిద్ది ఒక్కొక్కళ్ళకి. ఒక సపోజ్ మనం వడ్డీకని ఇవ్వలేదు, ఇస్తాము, అప్పుగా తీసుకుంటాము, మళ్ళీ మనం వడ్డీకి ఇమ్మన్నా ఇయ్యరు, ఉట్టికి ఇమ్మన్నా ఇయ్యరు. ఎందుకంటే అయ్యి అడగరు, ఇయ్యి అడగరు. మేము ఇప్పుడు చేసే మేలు ఇన్ని సంవత్సరాలు ఉన్నారు, మీరు కూడా ఆగండి, ఆగొచ్చుగా అంటారేమోనని ఇవ్వరు. అందుకే వెయ్యి రూపాయలు అడిగిన కాడ వంద రూపాయలు ఇచ్చి వదిలించుకోవాలి. రజనీకాంత్ది భాష భాష అట్టుకుంటా, అన్న అన్న నా చెల్లి పెళ్లి చేసుకుంటున్నాను అన్న, ఒక వెయ్యి రూపాయలు అన్న వస్తాడు అప్పు అనగానే, తమ్ముడు వెయ్యి రూపాయలు నా కాడ లేవు కానీ ఇచ్చుడు, మళ్ళీ నువ్వు ఇచ్చుడు, నేను ఇచ్చుడు నువ్వు తీసుకొనుడు, మళ్ళీ నువ్వు ఇచ్చుడు నేను తీసుకొనుడు, ఇవన్నీ దండగా ఎందుకు, ఇదిగో వంద రూపాయలు తీసుకో, వచ్చావు కదా ఛార్జీ పెట్టుకొని వెళ్తాప్పుడు అది ఇచ్చేస్తాడు వాడు. ఇంకా అది ఏందో డైలాగులు ఉంటాయిలే కానీ చెబుతున్నా, అట్టని ఇచ్చేస్తాడు. అట్లాగే మనం కూడా వాళ్ళు డబ్బులు అడిగితే వంద రూపాయలతో రెండు రూపాయలు రెండు వందలతో వదిలించుకొని పంపించేయాలి. లేదనుకో నెత్తినెక్కించుకున్నట్టే ఉండిద్ది వాళ్ళని. కరెక్టా కదా? మళ్ళీ ఈ మధ్య నేను వింటున్నా యూట్యూబ్లో ఏందో పంచదారతో భర్తల్ని మీ వశం చేసుకోవచ్చు అంటారు. వశం చేసుకోవచ్చు భర్తల్ని, అది మంచికే పనిచేసిద్ది కానీ చెడుకు పని చేయదు అని చెబుతుంది. ఎందుకంటే చెడు అని చెబితే మళ్ళీ ఏడ పట్టుకొని వచ్చి ఉతుకుతారు అనుకుంటుంది. మంచికైతేనే పని చేసిద్ది, చెడుకైతే పని చేయదు అంటుంది. చెడుకైనా కానీ ఎవరు తల పెడతారండి ఇవాళ రేపు? ఎవరు బ్రతుకులు వాళ్ళు బ్రతుకుతుంటే చెడు తలపాలనే ఆలోచన ఏంది? పదివేల రూపాయలు జీతగాడు పదివేలకు తగ్గట్టే తింటాడు. లక్ష రూపాయల జీతగాడు లక్షకు తగ్గట్టు తిండి తింటాడు, లక్షకు తగ్గట్టు ఇళ్లల్లో ఉంటాడు కిరాయికి. పదివేలు అయ్యి పదివేలకి తీసుకునేవాడు పదివేలు జీతగాడు పదివేలు మొత్తం అయిపోయినా పర్వాలేదు నెలకి అట్టాటింట్లో ఉంటాడు. ఇది ఫ్యామిలీ కిరాయి అన్నీ వెళ్ళాలనే ఉంటాడు. ఇట్లాగా బతికే లైఫ్లో ఎవరికేం కీడు చేస్తారు? నేనైతే నమ్మనండి. ఒకళ్ళ భర్తలే మారాలి అంటారు. ఆ భర్తలే మారాలి అంటే ఈ తప్పటడుగేసే భర్తల్ని ఎవ్వరూ మార్చలేరు. వాడికి వాడు తెలుసుకొని మారితే తప్ప. ఆడది కూడా అంతే, ఆడ తప్పటడుగేసటం నేర్చుకుందనుకో దానంతటికి అదే మా తెలుసుకొని బుద్ధి గడ్డి తింద ఎన్ని రోజులని తెలుసుకొని మా మానితే తప్ప, మరుపు ఆ మరుపు రాతే తప్ప ఎవ్వరూ ఏం చేయలేరు. ఎన్ని గుళ్ళకు పోయినా ఎన్ని అంతరాలు కట్టించుకున్నా పెద్ద శుద్ధ వేస్ట్, పైసలు దండగా, డబ్బులు దండగా.
తెలంగాణలో చదువుతున్న పైసలు దండగని లాంగ్వేజ్లో, సారీ తెలుగులో ఇద్దరు వినండి, మర్చిపోయి వీళ్ళు వింటారు వాళ్ళు వింటారు వీడియోలు అన్నాక వినండి. వీళ్ళకి అర్థమవుతే వీళ్ళకి, నీకు అర్థమవుతే మీకు, ఏపీ వాళ్ళకైనా. ఫ్రెండ్స్ కరెక్టా కాదా? ఇదైతే కరెక్ట్ చేసుకోండి. భర్తలు మార్చుకోవచ్చు అంటే ఓ లక్షలు వేల మంది చూస్తున్నారు. ఏంది మార్చేది ఇయ్యాలి రేపు గోంగూర కట్ట. ఆ కట్టని ఇటు తిరిగేస్తే ఏర్లు, ఇటు తిరిగేస్తే గోంగూర, ఇంతే అంతే ఉండేది. ఇటు తిరిగేస్తే ఏర్లు ఉంటాయి, ఇటు తిరిగేస్తే గోంగూర ఉండింది. కట్టకైతే మనుషులకైతే ఇటు తిరిగేస్తే కాళ్ళు, ఇటు తిరిగేస్తే తలక, ఇంతే ఉంటాయి ఫ్రెండ్స్. ఏముండవు, అపోహ, అదంతా అపోహ, నమ్మకండి, మోసపోకండి, ఎక్కడికి పోకండి. నమ్మి మనం నమ్మిన భర్త మనల్ని నమ్మకంగా చూసుకుంటే చాలు. మనకు నమ్మక ద్రోహం చేసుకుంటే ఏడకి వెళ్ళినా కానీ మన ఇంటికే వస్తాడు. ఇదైతే గ్రహించండి ఫ్రెండ్స్. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా? బాయ్.